హలో అండి అందరికీ, welcome to my channel Swapna vlogs and talks. ఈరోజు అయితే మనం వంకాయ మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. దానికోసం అయితే మనం ముందుగా మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. అందుకు కొంచెం మందంగా ఉండే ప్యాన్ని తీసుకోండి. అందులోకి ఒక హాఫ్ కప్ అంతా పల్లీలు వేసుకోవాలి. ఆ పల్లీలు ఫ్రై అయిపోయిన తర్వాత అందులోకి ఒక హాఫ్ కప్ అంతా ధనియాలు వేసుకోండి. ఆ ధనియాలు ఫ్రై అయిపోయిన తర్వాత అందులోకి బిర్యానీ మసాలాలు తీసుకోండి. ఆ బిర్యానీ మసాలాలు ఫ్రై అయిపోయిన తర్వాత అందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ అంతా జీలకర్ర తీసుకోండి. జీలకర్రతో పాటే ఇంకొక ఫోర్ టు ఫైవ్ వరకు జీడిపప్పు పలుకులు వేసుకోండి. అవి ఫ్రై అయిపోయిన తర్వాత అందులోకి ఒక హాఫ్ కప్ అంత నువ్వులు, ఇంకొక హాఫ్ కప్ అంతా ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలండి. ఈ మిశ్రమం అంతా మంచిగా డ్రై రోస్ట్ చేసుకోండి. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. దీన్నంతా మిక్సీ జార్లోకి తిన్న తర్వాత ఇందులోనే ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు కారం వేసుకోవాలండి. ఇంకొక హాఫ్ వరకు పసుపు వేయండి. మీ టేస్ట్కి తగ్గంత సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకోవాలండి. అందులోకి కొత్తిమీర తీసుకోండి, కాడలతో సహా వేసుకోండి. అందులోకి హాఫ్ టీ గ్లాస్ అంతా వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా పట్టేసుకోవాలండి. మసాలాలకు పట్టించే స్టఫ్ లాగా ఉండాలి. చూ చూసారు కదా, ఇలా స్టఫ్ లాగా మంచిగా పట్టేసుకోండి. ఇప్పుడు మనం వంకాయలు తీసుకుందాం. నేను ఇక్కడ పావు కేజీ వంకాయలు తీసుకున్నానండి. వీటిని నాలుగు వైపులా ఇలా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసేసుకుంటున్నాను. ఇది కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి మనం ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా మసాలాలు, అవి పట్టించేసుకుందాం. ఇలా మొత్తం అన్ని వంకాయలకి ఈ పేస్ట్ని స్టఫ్ చేసుకోండి. నాలుగు వైపులా మొత్తం మసాలాలు పట్టేలాగా వంకాయలకు పట్టించాలి. మీరు ముందుగానే మసాలా పేస్ట్లో సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఒక్కొక్కటిగా అన్ని వంకాయలకు ఇలా మసాలాల్ని పట్టించేసుకోవాలి స్టఫ్ లాగా. ఇలా మొత్తం అంతా పట్టించేసుకున్న తర్వాత చూసారు కదండి, ఇక్కడ అన్నీ ఇలా పట్టించేసిన తర్వాత మసాలా మనకి ఇంత మిగిలింది. దీన్ని మనం గ్రేవీ కోసం యూజ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అంతా ఆయిల్ తీసుకోవాలి. ఆ ఆయిల్ వేడైన తర్వాత అందులోకి ఒక రెండు ఎండుమిర్చి, పోపు దినుసులు, ఒక మూడు నాలుగు పచ్చిమిర్చీలు, కరివేపాకు వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆ ఫ్రై చేసుకున్న దాంట్లోనే ఒక వన్ స్పూన్ అంతా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోండి.
ఆ అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు కుక్ చేసుకోవాలండి. అది పచ్చివాసన పోయిన తర్వాత మనం ఆల్రెడీ స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయలను వేసుకోండి. అవి ఒక టూ మినిట్స్ ఇలా కుక్ అయిన తర్వాత అందులోకి మిగిలిపోయిన మన మసాలా ఉంది కదండి, ఆ మసాలా పేస్ట్ని వేసేసుకోండి. ఆ మసాలా పేస్ట్ వేసిన తర్వాత అన్ని వంకాయలకు పట్టించేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలండి. ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది కదండి. ఆ ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు అందులోకి కొంచెం అంత చింతపండు రసాన్ని వేసుకోండి. చింతపండు అనేది ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. అందులోకి గ్రేవీకి సరిపడేనంత వాటర్ తీసేసుకోండి. ఆ వాటర్ తీసుకొని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు మంచిగా కుక్ చేసుకుందాం. చూసారు కదా, ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది. మంచిగా వంకాయలు కూడా చాలా బాగా కుక్ అయిపోయాయి. ఫైనల్గా ఇందులోనే ఒక వన్ స్పూన్ అంత ధనియాల పౌడర్ వేసుకోండి అండి. పైనుంచి కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకోండి. అంతే, అయిపోయింది మన masala vankaya curry, ready to serve. Thank you అండి. Thank you so much for watching.